ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అని యేసయ్య ప్రశ్నిస్తా ఉన్నాడు. మనుషుల్ని గురించి ఆయన మాట్లాడుతూ, భూమి మీద దేవుడు సృష్టించిన సృష్టిలో దేవునికి ఏవి శ్రేష్టమైనవి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే అందులో మొదటి స్థానం మనుషులకే వచ్చింది. ఎందుకంటే ఈ ఒక్క చోటే కాదు, ఇంకా మరికొన్ని వచనాల్లో కూడా ప్రభు ఆ మాట మాట్లాడాడు. జస్ట్ ఒక రెండు పేజీలు తిప్పండి. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పయో వచనం చదువు.
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడేమని మాట్లాడాడు? ఇందాకేమో ఆకాశ పక్షులు అన్నాడు. ఆకాశ పక్షులు అన్ని రకాలు వస్తాయి. ఇక్కడ పక్షులన్నింటిలోనికి చిన్న వాటిని గురించి మాట్లాడుతున్నాడు. ఆకాశ పక్షుల్లో పెద్దవి ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. పెద్దవాటికి వచ్చేటప్పటికి చాలా చెప్పొచ్చు. గ్రద్ద పక్షిరాజు, బోరువ, కొన్ని పెద్ద పెద్దవి ఉంటాయి. అలాగే చిన్న పక్షులు కూడా ఉంటాయి. చిన్న పక్షుల్లో బాగా చెప్పుకోదగ్గవి పిచ్చుకలు. ఆకాశ పక్షులను ఒక చోట అన్నాడు, మరో చోటేమో మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అన్నాడు. చదువు. అంటే దేవుడు పెద్ద పక్షిని గురించి ఆలోచిస్తాడు, చిన్న పక్షి అయినటువంటి పిచ్చుకను గురించి కూడా ఆలోచన చేస్తాడు. దానికి ఆహారం పెడతాడు, దీనికి కూడా ఆహారం పెడతాడు, దానికి జీవనాన్ని ఇస్తాడు, దీనికి జీవనాన్ని ఇస్తాడు. పెద్ద పక్షి చిన్న పక్షి రెండిటికి.